రేపే అతిపెద్ద పౌర్ణమి, సంపూర్ణ chandragrahanam చాలా పవర్ఫుల్. ఇది మనకు వంద సంవత్సరాలకు వస్తుంది కాబట్టి ఇది చాలా రకాలైనటువంటి దోషాలతో అలాగే కీడుతో వస్తుంది అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి గనక వేసుకొని చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, పాపాలు, అలాగే దోషాలు, ముఖ్యంగా గ్రహణం తాలూకా ఉన్నటువంటి దోషాలు, కీడు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి మీకు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. డబ్బు అనేది విపరీతంగా దూసుకు వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా రేపు రెండు పూట్ల కూడా, అంటే ఉదయము సాయంత్రము కూడా స్నానం చేసేటటువంటి నీటిలో మర్చిపోకుండా ఇది ఒక్కటి వేసుకొని మాత్రం స్నానం చేయండి. ఎందుకంటేనే గ్రహణం అంటేనే కీడనమాట. అంటే గ్రహణం ఇది మనకు అందులోనూ చాలా వందల సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ముఖ్యంగా మనకి సంవత్సరంలో నాలుగు రకాలైనటువంటి గ్రహణాలు వస్తూ ఉంటాయి. ఇది మనకు మూడవది. అందులోనూ ఆదివారంతో కలిసి రావటం అనేది ఇంకా గొప్ప విశేషం అన్నమాట. అంటే గతంలో ఏర్పడినటువంటి గ్రహణాలు మనకు భారతదేశంలో పెద్దగా కనిపించలేదు, వాటి ప్రభావం కూడా మనుషుల మీద పెద్దగా పడలేదు. కానీ అది ఇది మనకు మూడవది రావటం కాబట్టి ఈ గ్రహణం అనేది ఈ గ్రహణం అనేది కొంచెం పవర్ఫుల్గా వస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి సమయంలో మీరు ఆ గ్రహణం తాలూకా ఉన్నటువంటి ఎటువంటి చెడు దోషాలు అనేవి మనల్ని కానీ మన ఇంటిని కానీ మన కుటుంబం మీద కానీ పడకుండా ఉండటానికి తప్పనిసరిగా రేపు రెండు పూట్ల స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకోవాలి. అలాగే గ్రహణం పట్టిన సమయము, గ్రహణం విడిచే సమయంలో కూడా మీరు స్నానం చేసినట్లయితే మీకు ఎటువంటి కీడు దోషాలు అనేవి తల తాకకుండా ఉంటాయన్నమాట. రేపు సంపూర్ణ chandragrahanam సమయం వచ్చేటప్పటికి ఏంటంటే మనకి టైమింగ్స్ ఏంటి, తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలు సెప్టెంబర్ ఏడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల దగ్గర నుంచి సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు అంటే సోమవారం తెల్లవారుజామున ఒకటి ఇరవై ఐదు నిమిషాలకు ఈ గ్రహణం అనేది పూర్తవుతుందన్నమాట. మనకు గ్రహణ కాలం వచ్చేటప్పటికి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల పాటు గ్రహణ కాలం అనేది ఉంటుందన్నమాట. అంటే గ్రహణం పట్టే సమయము అలాగే గ్రహణం విడిచేటటువంటి సమయం అన్నమాట. గ్రహణం పట్టు సమయంలో కూడా మీరు ఇవి వేసుకొని స్నానం చేయండి. అంటే అప్పుడే కాదండి, రేపు ఆదివారం ఉదయము అలాగే సాయంత్రం కూడా చెయ్యాలి. మళ్ళీ గ్రహణం పట్టినటువంటి ఆ సమయంలో కూడా మీరు చెయ్యాలన్నమాట పట్టు స్నానము. అలాగే విడుపు స్నానం వచ్చేటప్పటికి ఏంటంటే రా తెల్లవారుజామున వస్తుంది కాబట్టి ఆ సమయంలో స్నానం చేయటానికి కుదరదు కాబట్టి మీరు సోమవారం పూట మామూలుగా ఉదయం లేస్తారు కదా, అప్పుడు మామూలుగా స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకుని స్నానం చేయటం వలన ఆ గ్రహణం విడుపు స్నానం కిందకు వస్తుందన్నమాట.
దానివల్ల మనకు ఎటువంటి దోషాలు అనేవి తగలకుండా ఉంటాయి. అలాగే మన ఇంటి మీద కూడా ఎటువంటి చెడు ప్రభావం అనేది పడకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి గ్రహణం రోజున తప్పనిసరిగా ఇలాంటి నియమాలు అనేవి పాటించాలి. ఎందుకంటే చాలామంది కూడా అంటే ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, లేదా బంధువులు అవ్వచ్చు, మన అనుకున్నటువంటి వాళ్ళు కొంతమంది ఏంటంటే ఎక్కువగా నరదిష్టి ప్రభావంతో కూడా చాలామందిని కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆ నరదిష్టి నుంచి మనం ఎన్నో రకాలైనటువంటివి చేస్తూ ఉంటాము, అయినా కూడా అదంతా పోదనమాట. దానివల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, అప్పుల సమస్యలు అవ్వచ్చు, ఇలాంటి చెడు అనేది కూడా మన జీవితాల్లో ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి ఏదన్నా చెడు ఉన్నా, నరదిష్టి ఉన్నా, అలాంటి ఏడుపులు ఉన్నా ఇవన్నీ కూడా ఈ గ్రహణంతో మనము అంటే గ్రహణం తాలూకా వచ్చేటటువంటి కీడుతో మనకున్నటువంటి దోషాలను కూడా తొలగించుకోవటానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే జనాలు చాలామంది కూడా చెప్పుడు మాటలు చెప్తూ ఉంటారండి. కుటుంబంలో భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి, ఇలా చెప్పుడు మాటల వల్ల చాలామంది సంసారాలు కూడా పాడైపోతూ ఉంటాయి అన్నమాట. చాలామంది అన అన అంటే కొంచెం అలాంటివి అబద్ధాలన్నీ కూడా నిజాలని చెప్పేసేసి భావించి నమ్మి ఎంతోమంది కూడా భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు జరుగుతూ ఉంటాయి. చేసే పనుల్లో నష్టాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే జనాల మాటలు అలా చెప్తూ ఉంటారు, ఎంతో నమ్మకంగా చెప్తూ ఉంటారు. అక్కడ నిజమ నిజం అది కాదు, అయినా కూడా అది నిజంలాగా అబద్ధాన్ని కూడా ఒక నిజాన్ని చేసేసి అంత నమ్మిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎప్పుడైనా నమ్మిస్తూ చెప్పే వాళ్ళ కాదండి తప్పు, అది నమ్మిన వారిది తప్పు అవుతుంది. అలాగా మన జీవితంలో ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి అనుకోని సమస్యలతో చాలా రకాల నిందల పాలైపోతూ ఉంటాము. చాలా రకాలుగా అంటే మానసికంగా నలిగిపోతూ ఉంటామన్నమాట. బయటికి ఏంటంటే ఎవరికి చెప్పుకోలేక బాధలు, ఎందుకంటే ఎక్కడ అలుసైపోతామో, ఎక్కడ చులకనైపోతామో అని చెప్పి నలుగురికి చెప్పుకోలేక మనలో మనం ఉంచుకొని కుమిలిపోతూ అసలు అంటే అసలు ఈ సమస్యలేంటి, జీవితం ఊహించుకున్నది ఒకటైతే జరిగేది ఒకటనమాట. అంటే ఊహించుకున్న దానికి జరిగేదానికి సంబంధమే ఉండదు. అలా ఏదేదో ఒక భయంకరమైనటువంటి బ్రతుకులు బ్రతకాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇష్టం లేని పని చేయటం అంటే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, కష్టం ఎక్కువగా ఉంటుంది, వచ్చే రూపాయి తక్కువగా ఉంటుంది, రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా కుటుంబాలు జరగనటువంటి పరిస్థితి, ఇంటికి వెళ్తే మనశ్శాంతి ఉండదు, ఎందుకంటే వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి. అలాగా బయటికి వెళ్తే మనశ్శాంతి ఉండదు. ఇలాంటి చాలా రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాము. వీటికి తోడు ఈ గ్రహణం అనేది మనకు కాస్త కూస్తో కీడుతో వస్తుంది కాబట్టి ఇలాంటివన్నింటినీ కూడా ఈ స్నానం చేసే నీటిలో ఇవి వేసుకోవటం వలన ఈ నీరు పవిత్రంగా శక్తివంతంగా మారి మీరు చేసిన స్నానం నదీ స్నానంతో సమానమవుతుందన్నమాట.
అయితే ఇక్కడ మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఏంటంటే దర్భ, మనకు గడ్డి పరకలు ఉంటాయండి, దర్భ అని అంటారు, లేకపోతే గరిక అనైనా ఉంటుంది. ఇలా దర్భ గడ్డి పరకలు కానీ, లేదా గరిక పోచలు కానీ, లేదా తులసి ఆకులు ఒక ఏడు కానీ లేకపోతే పదకొండు కానీ తులసి ఆకులు కొంచెం చేత్తో కొంచెం అట్లాగా అంటే నలిపేసి అలాంటి తులసి ఆకులను కానీ, లేదా ఇవి రెండు కనుక మీకు అందుబాటులో లేకపోతే కాస్తంత రాళ్ళ ఉప్పునైనా సరే మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేయండి. వీటిని ఏంటంటే కొంచెం గోరువెచ్చటి నీటిలో వేసుకోవాలన్నమాట. ఈ దర్భ గడ్డి పరకలను ఏంటంటే కొంచెం గోరువెచ్చటి నీటిలో వేసుకొని కాస్త స్నానం చేసే నీటిలో ఒక ఐదు నిమిషాలు అట్లా ఉంచేసి, చేసే ముందర ఒక ఐదు నిమిషాల ముందు వేసుకొని అలా ఉంచుకొని తర్వాత వాటిని తీసి పక్కన వేసేసి మీరు స్నానం చేయండి. ఎక్కువ శాతం దర్భ అనే గడ్డి పరకలను వేసుకొని చేయటానికి ప్రయత్నించండి. లేదా తులసి ఆకులను వేసుకోండి చేతితో మెదిపేసి. లేదా ఇవి రెండు అందుబాటులో లేవు అనుకుంటే కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని చేసుకోండి, గల్లులు ఉప్పు చాలా మంచిదనమాట. ఇట్లా ఈ మూడిట్లో ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. ఇలా వేసుకొని స్నానం చేయటం వల్ల ఏంటంటే మీకు ముఖ్యంగా అంటే గ్రహణం తాలూకా ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. మీకు ఆరోగ్యం కూడా బాగుంటుంది. నూతన ఉత్తేజంతో, నూతన ప్రకాశంతో మీరు చాలా కాంతివంతంగా, చాలా అందంగా ఉండటానికి కూడా ఈ స్నానం చాలా బాగా పనిచేస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ అనవసరమైనటువంటి ఈ తలనొప్పులు ఇలాంటివన్నీ ఉంటాయి చూడండి, ఇవన్నీ కూడా మన జాతకంలో కీడు దోషాలు, గ్రహాలు సరిగ్గా అనుకూలించకపోవటం వలన మనకి ఇలాంటి సమస్యలన్నీ వచ్చి మనశ్శాంతి లేకుండా ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి ఇలాంటి వాటన్నింటినీ కూడా తీసివేసుకోవటానికి స్నానం చేసేటటువంటి నీటిలో ఈ గ్రహణం రోజున చక్కగా రెండు పూట్ల ఇలా వేసుకొని స్నానం చేయండి. అలాగే పట్టు స్నానం కూడా చేయండి. మనం ఇందాక సమయం చెప్పుకున్నాం కదండి, ఆ సమయంలో మీరు పట్టు స్నానం చేయండి. విడుపు స్నానం వచ్చేటప్పటికి తెల్లవారుజామున వస్తుంది కాబట్టి మీరు సోమవారం రోజున ఉదయం పూట మామూలుగా ఇట్లా ఇవి వేసుకొని చేయండి. అంటే మొత్తం నాలుగు సార్లు మీరు ఇలా స్నానం చేయొచ్చు అనమాట. ఇలా పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఇంట్లో ముసలివారు, భార్యాభర్తలు, ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా ఇవేముందండి ఖర్చు లేనివి, చాలా సింపుల్గా ప్రతి ఒక్కరు కూడా వేసుకొని చేయొచ్చు. ఇలా చేయటం వలన ఏంటంటే ముఖ్యంగా ఈ గ్రహణం అనేది కీడుతో వస్తుంది కాబట్టి ఆ కీడు మిమ్మల్ని తాకకుండా ఉంటుందన్నమాట. అలాగే మనకేంటంటే ఈ మీరు నిల్వ పదార్థాలు ఉంటాయి కదా, పచ్చళ్ళు, బియ్యాలు ఇలాంటివి, అలా అవి కూడా వాటిట్లో కూడా ఈ దర్భ అనే గడ్డి పరకలను వేసుకొని గ్రహణం పూర్తయిన తర్వాత వాటిని తీసివేయటం వలన గ్రహణం తాలూకా చెడు వలయాలనేవి వాటిట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి అన్నమాట. ధనం అనేది చక్కగా చేతికి అందుతుంది. మనకు పూర్వీకులు వెనకటి రోజుల్లో మన పెద్దవాళ్ళు అవ్వచ్చు, ఋషులు, మునులు, పెద్ద పెద్ద వేద పండితులు అందరూ కూడా ఇలాంటి నియమాలనే ఆచరించి వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి అలాగే ఇలాంటి గ్రహణ దోషాల నుంచి బయటపడేవారనమాట.
చాలా సింపుల్గా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం అండి ఇలా చేయటం అనేది. కాబట్టి ఇలా ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఇలాంటివి చేసి మీకున్నటువంటి జీవితంలో అన్ని రకాల సమస్యల నుంచి బయటపడండి. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటికి గర్భిణీ స్త్రీలు ఉన్న ఇళ్ళకవ్వచ్చు, లేదా మామూలు వారైనా సరే మీ ఇంటి గుమ్మాలకి ఏంటంటే రావి ఆకుల తోరణాన్ని కట్టుకోవాలన్నమాట. రావి ఆకులు పదకొండు, పదిహేను ఇట్లా మీకు అందుబాటులో ఉన్నవి చక్కగా తీసుకొని కాస్తంత దారానికి పసుపు రాసేసి రావి ఆకులను తోరణంలాగా ఇంటి గుమ్మానికి కట్టుకోండి. దానివల్ల గ్రహణం తాలూకా ఎటువంటి చెడు విషవలయాలు మన ఇంటి లోపలికి మనల్ని తాకకుండా ప్రవేశించకుండా ఉంటాయి అన్నమాట. అలాగే ఏంటంటే ఆ రోజున దూర ప్రయాణాలు చేయొద్దు, నలుపు రంగు బట్టలు వేసుకోవద్దు, ఆ నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు. అలాగే ఏంటంటే గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కూరగాయలు కట్ చేయటం, పనులు చేయటం ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే పుట్టే బిడ్డలు కాస్త కూస్తో లోపాలతో పుట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణ కాలంలో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి. మిగిలిన వారు కూడా తప్పకుండా స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయాలి. గర్భిణీ స్త్రీలు కూడా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేయండి. ఇలాంటివన్నీ చేసి జాగ్రత్తగా ఉండండి. అలాగే గ్రహణానికి ముందు వండినటువంటి ఆహారము గ్రహణం విడిచిన తర్వాత ఉంటాయి కదా, పెరుగులని పాలని, వీటిని కూడా మీరు తినకూడదనమాట. ఎందుకంటే అందులో చెడు క్రిములు అనేవి చేరుతాయి కాబట్టి వాటిని పడేయండి ఏదన్నా ఉంటే, అంటే కూరలు, పెరుగులు, చట్నీలు అలాంటివి. అలాగే రేపు ఏంటంటే ఆవును తాకండి. ఆవుకు ఆహారంగా ఏదన్నా తినిపించడం వలన గ్రహణ దోషాలు అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆ గోమాతకు ఆహారంగా ఏదన్నా తినిపించండి. అలాగే మీకు దగ్గరలో వేప చెట్టు అందుబాటులో ఉంటే వేప చెట్టును తాకండి. మీకు వేపాకులైనా సరే స్నానం చేసే నీటిలో వేసుకొని చేయవచ్చు. అలాగైనా సరే మీకు సమస్య అనేది పోతుంది. స్నానం చేసే నీరు శక్తివంతంగా మారి పుణ్యనది స్నానం అంత పుణ్యం వస్తుంది. కీడు అనేవి తొలగిపోతూ ఉంటాయి. వేప చెట్టును తాకినా కూడా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇంట్లో పూజ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మాంసాహారం అనేది తినకూడదు. నియమాలు తప్పనిసరిగా పాటించాలి. కాబట్టి చక్కగా ఇలా చేయాలండి. అర్థమైంది కదా రేపు స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి అలాగే హైప్ అనే బటన్ దగ్గర కూడా లైక్ చేసినప్పుడు హైప్ అనే బటన్ దగ్గర పాయింట్స్ యాడ్ అవుతాయండి. అక్కడ కూడా మీరు పాయింట్స్ యాడ్ చే చేయటం వలన వీడియో ఇంకొంతమందికి తెలిసే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.